చాలా చాలా thanks అండి. లైక్ చూసిన ప్రేక్షకులకు, మా నందమూరి అభిమానులందరికీ, నాకు ఫోన్ చేసి నన్ను విష్ చేసిన వాళ్ళందరికీ చాలా చాలా thanks. చాలా ఆనందంగా ఉంది. అంటే మనం నమ్మిన కొన్ని విషయాలు నిజంగా వాటికి వచ్చే, బేసిక్గా ఇక్కడ చెప్పకూడదు కానీ శ్రీకాంత్ గారు ఒక కీలకమైన కీలకమైన పాత్ర వేశారు. సో దానికి ఎంతోమంది చాలా బాగుంది ఆ ట్విస్ట్, ఆయన చాలా బాగా చేశారని పొగుడుతున్నప్పుడు, కెమెరా వర్క్ పొగుడుతున్నప్పుడు, ప్రొడక్షన్ వాల్యూస్ నేనేం చెప్పక్కర్లేదు, ఎందుకంటే నా సొంత ప్రొడక్షన్ హౌస్, వీళ్ళిద్దరు నా సొంత ప్రొడ్యూసర్స్. అండ్ వాళ్ళు ఎంత కష్టపడ్డారో నాకు తెలుసు. And Ajaneesh background score has given life to this film. ఆ మదర్ ఫీల్ అప్పుడు కానీ, క్లైమాక్స్ మీకు తెలిసే ఉంటుంది, ఒక అద్భుతమైన సీక్వెన్స్ అది. Like today my son was telling me, మా అబ్బాయి పొద్దునే షోకి వెళ్ళి చెప్పాడు, "నాన్న, I have not seen such a scene on an Indian screen today till date. అలాంటి ఒక సీక్వెన్స్ నేను చూడలేదు. కొంచెంసేపు నాకే ఇది నిజమా, నిజంగా జరిగిపోయిందా, ఏం జరిగింది అని చిన్న షాక్లో ఉండిపోయాను నేను. నాకు చిన్న షాక్ గురైపోయాను. But he told me, 'I'm proud son of you నాన్న. I real felt very proud.'" So this is what is whole feeling. అంటే ఈ సినిమా మేము మా మెయిన్ లైక్ you know ఉద్దేశం కూడా అదే అండి. మన తల్లిదండ్రుల కోసం మనం ఏం చేసాం, ఎంత చేసాం, ఎంత త్యాగం చేసాం, ఇవన్నీ ముఖ్యం కాదండి. వాళ్ళ పట్ల మనం ఎంత బాధ్యతగా బిహేవ్ చేసాం, వాళ్ళతో మనం వాళ్ళ కోసం మనం ఎంత దూరం వెళ్తున్నాం అనే ఒక చిన్న ఏమనుకుంటారు మీరు, లైక్ హితబోధం అనుకుంటారా, లేకపోతే ఒక ఇట్స్ మన ఒంట్లో ఉండే ఒక నేచర్, దాన్ని బయటికి తీసుకొచ్చి మీరందరూ తల్లిదండ్రులతోని అందరితో ఇంత ప్రేమగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.